సుధీర్ బాబు నటించిన Jatadhara movie బాక్సాఫీసు వద్ద నిరాశపరుస్తోంది. 6 రోజుల్లో సినిమా ప్రపంచవ్యాప్తంగా రూ.6.8 కోట్ల కలెక్షన్లు సాధించగా, బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 8 కోట్ల రూపాయలు షేర్ రాబట్టాలి. ఈ సినిమా కలెక్షన్ల రిపోర్ట్, ప్రస్తుత పరిస్థితిపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. Superstar Krishna ఫ్యామిలీ నుంచి హీరోల్లో సుధీర్ బాబు ఒకరు. మహేష్ బాబు తర్వాత హీరోగా సర్వైవ్ అవుతున్నది సుధీర్ బాబు ఒక్కరే. కాకపోతే ఆయనకు ఇటీవల సరైన హిట్లు పడటం లేదు. చాలా సినిమాలు బాక్సాఫీసు వద్ద డిజప్పాయింట్ చేస్తున్నాయి. ఎలాగైనా హిట్ కొట్టాలని, ఇటీవల సక్సెస్ కొట్టాలని థ్రిల్లర్ సబ్జెక్ట్తో జటాధర చిత్రం చేశాడు. హర్రర్ ఎలిమెంట్లు, మైథాలజీ టెత్తో ఈ మూవీని రూపొందించారు. దీనికి వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ సంయుక్తంగా దర్శకత్వం వహించారు. దివ్య ఖోస్లా హీరోయిన్గా నటించిన ఈ మూవీలో బాలీవుడ్ హీరోయిన్లు Sonakshi Sinha, Shilpa Shirodkar కీలక పాత్రలు పోషించారు. వీరితో పాటు రాజీవ్ కనకాల, ఝాన్సీ వంటి వారు ఇతర పాత్రల్లో కనిపించారు. Jatadhara movie గత శుక్రవారన్న ఆడియన్స్ ముందుకు వచ్చింది. Rashmika Mandanna నటించిన The Girlfriend మూవీకి పోటీగా విడుదలైంది. ఆ వారం దాదాపు 6-7 మూవీస్ విడుదల కావడం విశేషం. Jatadhara movie తెలుగుతో పాటు హిందీలో విడుదలైంది. కాకపోతే నార్త్లో సినిమాకి పెద్దగా రెస్పాన్స్ లేదు. తెలుగులోనే ఉన్నంతలో బెటర్గా రాణిస్తోంది. ఈ చిత్రం 6 రోజులు పూర్తి చేసుకుంది. ఈ క్రమంలో సినిమా కలెక్షన్ల రిపోర్ట్ బయటకు వచ్చింది. ఈ సినిమా 6 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా సుమారు రూ.6.8 కోట్ల కలెక్షన్లని సాధించిందని తెలుస్తోంది. ఇండియాలో ఈ చిత్రానికి దాదాపు రూ.5.4 కోట్ల వసూళ్లు రాగా, ఓవర్సీస్లో కోటికి పైగా రాబట్టినట్టు తెలుస్తోంది. మొత్తంగా దాదాపు 7 కోట్లకు చేరువలో ఉండటం విశేషం. ఈ సినిమాలో హిందీ నుంచి Sonakshi Sinha, Shilpa Shirodkar నటించారు. సెకండాఫ్లో వారి పాత్రలు కీలకంగా ఉంటాయి. కానీ బాలీవుడ్ ఈ మూవీ ఏమాత్రం సత్తా చాటలేకపోవడం గమనార్హం. జటాధర చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో 6 కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ జరిగింది. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ కలిపి 15 కోట్ల రూపాయలు వ్యాపారం జరిగినట్టు సమాచారం. అయితే తెలుగులో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే సుమారు 8 కోట్ల రూపాయలు షేర్ రావాలి. అంటే రూ. 15 కోట్ల వరకు గ్రాస్ రావాలి. మరి లాంగ్ రన్లో చేరుకుంటుందా అనేది సందేహంగా మారింది. కలెక్షన్లు నిలకడగా ఉన్నా లాంగ్ రన్ కష్టమనే అభిప్రాయం ట్రేడ్ వర్గాల నుంచి వినిపిస్తోంది. జటాధర కథ గురించి తెలుసుకుంటే ఇందులో సుధీర్ బాబు ఘోస్ట్ హంటర్గా కనిపించాడు. ఆయన దెయ్యాలపై థీసిస్ రాయడం కోసం హంట్ చేస్తుంటాడు. పడాబడ్డ బంగ్లాలోకి వెళ్లి ఆత్మలను కనిపెడుతుంటాడు. ఆత్మలు, దెయ్యాలు లేవని ప్రజల్లో అవగాహన కల్పిస్తుంటాడు. అయితే ఈ ఘోస్ట్ హంటింగ్ని పేరెంట్స్ అతన్ని ఆపుతుంటారు. అయితే వాళ్లకి చెప్పకుండా ఓసారి రుద్రాయనగరం అనే గ్రామానికి వెళ్తాడు సుధీర్. అక్కడ లంకె బిందెలు ఉన్నాయని కొందరు క్షద్ర పూజలు చేస్తుంటారు. ఇంతలో తన ఇంట్లో ప్రమాదం జరుగుతుంది. అమ్మ ఝాన్సీకి గాయమవుతుంది. సుధీర్ రుద్రాయనగరం వెళ్లారని తెలిసి పేరెంట్స్ బాధపడుతుంటారు. ఈ సందర్భంగా అక్కడికి వెళ్లకూడదని చెబుతూ గతం చెబుతాడు. సుధీర్ బాబు గతం ఏంటి? ఆయన ఎవరు? లంకెబిందెలకు తనకు ఉన్న సంబంధమేంటి? మృత్యుగండం సుధీర్ని ఎందుకు వెంటాడుతుంది? దాన్నుంచి ఎలా బయటపడ్డాడు అనేది మిగిలిన కథ. మొత్తంగా Jatadhara movie బ్రేక్ ఈవెన్ సాధించడం కష్టంగానే కనిపిస్తోంది. కలెక్షన్లు నిలకడగా ఉన్నప్పటికీ ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం లాంగ్ రన్లో నిలబడటం సందేహాస్పదంగా మారింది. సుధీర్ బాబుకి మరో హిట్ మిస్ అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.